శతక సాహితీ సరస్వతికి నమస్కారం. ఈటీవీ ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మకర సంక్రాంతి పర్వదినం. సూర్యనారాయణమూర్తి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు ఈ రోజుతో. ఈ రోజు నుండి సకల జీవులకు వినిమయ ప్రజ్ఞ బాగా వికసిస్తుంది అని చెబుతారు జ్యోతిష్య శాస్త్రవేత్తలు. కాలాన్ని ఎలా వినియోగించాలి, ధనాన్ని ఎలా వినియోగించాలి, తమకు కలిగిన జ్ఞానాన్ని ఎలా వినియోగించాలి అనేటువంటి స్థితిని బాగా మెరుగుపరుస్తాడు ఈ సూర్యనారాయణుడు ఈ రోజు నుండి. ఇటువంటి మహాద్భుతమైనటువంటి సమయంలో మయూరకవి విరచించిన సూర్యశతకంలోని కొన్ని శ్లోకాలను గురించి మనం తెలుసుకుంటున్నాం. గర్భేష్వంభోరుహాణాం శిఖరిషు చ సితాగ్రేషు తుల్యం పతంతః ప్రారంభే వాసరస్యప్యుపరతి సమయే చైకరూపాస్తథైవ నిష్పర్యాయం ప్రవృత్తాస్త్రిభువన భవన ప్రాంగణే పంతు యుష్మానుష్మాణం సంతతధ్వశ్రమజమివ భృశం బిభ్రతో భ్రద్నపాదాః. భ్రద్నపాదుడు సూర్యనారాయణమూర్తి యొక్క పాదములు అంటే సూర్యుని యొక్క కిరణములు, అవి మొట్టమొదట ప్రారంభమైనప్పుడు చాలా చిన్నవిగా ఉంటాయి కిరణములు. తరువాత తరువాత రాను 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 చాలా పొడవవుతాయి. అలా పొడవై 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 10 దిశలు కూడా వ్యాపించేసేస్తాయి. ఈ సూర్యనారాయణుడి యొక్క కిరణములు చాలా విలక్షణంగా ఉంటాయి. లోకంలో ఎవరైనా నడిచేటప్పుడు అడుగులు వేసేటప్పుడు తమ పాదములతో మెత్తగా గడ్డి లేదా చక్కని దారి చదును చేసినటువంటి వీధి ఉన్నప్పుడు దాని మీద చాలా వేగంగా అడుగులు వేస్తారు. అలాగే ముళ్ళల్లోనూ రాళ్లల్లోనూ కొండల్లోనూ నడవాలంటే అంత తొందరగా వేగంగా పడదు, చాలా ఆచితూచి నెమ్మదిగా పాదం పడుతుంది. పర్వతాగ్రముల మీద వెళ్ళాలంటే చాలా జాగ్రత్తగా, కొండ చర్యల్లో చాలా జాగ్రత్తగా నెమ్మదిగా పాదాలు వేస్తూ నడుస్తారు. కానీ సూర్యనారాయణుడు అట్లా కాదు. ఒకే కాలంలో ఒకేసారి మెత్తని చోట ఒకే విధంగా ఆయన అడుగు పడుతుంది. బాగా కఠినముగా ఉండే పర్వతాగ్రముల పైన కూడా ఒకే విధంగా ఆయన అడుగులు పడతాయి. గర్భేష్వంభోరుహాణాం శిఖరిషు చ, పరమ మృదువుగా ఉన్నటువంటి తామర పువ్వుల కేసరముల పైన కూడా చాలా మృదువుగా ఉన్న ఆ ప్రదేశంలో కూడా ఆయన అంత చక్కగాను పాదం పెట్టగలడు. అక్కడికి ఆ రవికిరణం ప్రసరిస్తుంది.
శిఖరిషుచ కఠినమైనటువంటి పర్వతాగ్రముల మీద కూడా ఆ గండశిలలు, చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి, సూది మొనల్లా తేలి ఆ పర్వతాగ్రముల మీద, వాటి మీద గనక కాలు మోపినట్టయితే వెంటనే కోసుకుపోతుంది. అటువంటి చోట కూడా ఒకే విధంగా పరమ మృదువైన ప్రదేశమునందు కఠినమైన ప్రదేశమునందు ఒకే విధంగా తన పాదములను మోపగలడు. అదేవిధంగా కొంతమంది పాదాలు వారి ప్రారంభ జీవితంలో యవ్వన దశలో చాలా సుకుమారంగా మృదువుగా కోమలంగా ఉండి రాను రాను వృద్ధాప్య దశ వచ్చేటప్పటికీ పగుళ్లతోనూ చాలా కఠినంగాను మారిపోతాయి. ఆ మృదువుగా కోమలంగా ఒక దశలో ఉన్నాయి, ఆ వృద్ధాప్య స్థితిలోకి వచ్చేటప్పటికి పగుళ్లతోనూ కఠినతరముగాను మారిపోతున్నాయి. కానీ సూర్యుని యొక్క పాదములు మాత్రం ఈ కిరణములు ఉదయించేటప్పుడు ఎలా ఉన్నాయో అస్తమయ సమయంలో కూడా అంతే మృదువుగా అంతే శక్తివంతంగా ఉంటాయి, అంతే ఆకర్షణీయముగా ఉంటాయి. ఇది ఈ సూర్యనారాయణుడి యొక్క పాదములలోని విశేషం. అదే కాకుండా ఈ పాదములతో నిరంతరము లోక కళ్యాణము చేస్తూ లోకానికి నిరంతరము వెలుగుని పంచుతూ వెలుగులను అందిస్తూ ఈ గమనం నిరంతరం కొనసాగించటం వలన నిరంతరం నడిచేటువంటి వారికి, శ్రమించే వారికి పాదములు వెచ్చగా ఉంటాయి. పాదములు వెచ్చగా ఉండాలి, తల చల్లగా ఉండాలి. ఇది సంపూర్ణమైన ఆరోగ్యానికి ఒక లక్షణం. అలా ఈ నిరంతరం లోకుల కోసం గమనం చేస్తున్న ఈయన యొక్క పాదములు ఎప్పుడూ కూడా నులివెచ్చగా ఉంటాయి. ఇటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఏమాత్రం మార్పు లేనటువంటి మృదువైన చోట కఠినమైన చోట ఒకే విధంగా సంచరించేటువంటి ఈ సూర్యుని పాదములు, ఈ సూర్యకిరణములు మీకు ఆయురారోగ్యములు కలిగించుగాక.